ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జి అరుణశ్రీ, అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి ప్రజల అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రజావాణి దరఖాస్తులకు ప్రాధాన్యతనిచ్చి ప్రజలు ఇచ్చిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలను సకాలంలో పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమానికి ముందు కలెక్టర్ జిల్లా అధికారులతో మాట్లాడుతూ రాబోయే 10వ తరగతి పరీక్షలో 100% ఉత్తీర్ణత లక్ష్యంగా ఫలితాల సాధన దిశగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచించేశారు. జిల్లాలో 10వ తరగతి విద్యార్థులందరికీ ఉదయం ఉపాధ్యాయులు, పంచాయతీ కార్యదర్శులు, ఇతర అధికారుల ద్వారా వేకప్ కాల్స్ చేసి పరీక్షలకు సన్నద్ధం చేస్తున్నామని అన్నారు. వెనుకబడిన విద్యార్థుల కోసం ముఖ్య పాఠ్యాంశాలతో కూడిన వర్క్ బుక్ తయారు చేసి అందించామని కలెక్టర్ తెలిపారు. 10వ తరగతి పరీక్షలో ఆశించిన ఫలితాల సాధన కోసం జిల్లాలోని ప్రతి ఉన్నత పాఠశాలలకు జిల్లా అధికారులను ఇన్ఛార్జీలుగా నియమిస్తున్నామని, సదరు పాఠశాలల్లో నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం ప్రత్యేక తరగతులు, వేకప్ కాల్స్ మొదలైనవి కట్టుదిట్టంగా అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
ఇళ్ళకి వెళ్ళి పేరెంట్స్ని కలవండి. మొత్తం మైండ్ సెట్ మారుతుంది. పేరెంట్స్ ఒక పెద్ద స్థాయిలో ఒక జిల్లా అధికారి మా ఇంటికి వచ్చి మా పిల్లల గురించి అడుగుతున్నారు అంటే వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది, ఇంట్లో పరిస్థితి మారుతుంది. ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని యాజ్ అ పేరెంట్ మీరు ఎలాగైనా మాట్లాడుతుంటారు, ఆ మాటలు కమ్యూనికేట్ చేయండి. టీవీలు కొంచెం బంద్ చేసుకోండి, పెట్టి అల్మారాలో పెట్టేయండి, ఒక సెపరేట్ గది ఏమైనా ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకపోతే ఉన్న జాగాలోనే ఒక మూలలో సరిగ్గా పుస్తకాలు ఇవి పెట్టుకుంటూ అందించండి అనే మాటలు మాట్లాడండి.
ఈ కార్యక్రమంలో RDO CH Madhumohan, collectorate AO Srinivas, జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.